అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs and devotional channel. ఈరోజుటి video అండి, ఖచ్చితంగా మహిళలు ఇలాంటి నియమాలను కానీ ప్రతిరోజు పాటిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా కొలువై ఉంటుంది. ఆ ఇంట్లో డబ్బుకు లోటు అనేది అస్సలకే ఉండదు. మహిళలు చేసే కొన్ని పొరపాట్ల వల్లే లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళిపోతూ ఉంటుంది. అదేవిధంగా దిష్టి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. మహిళలు ఇలాంటి నియమాలను కానీ పాటిస్తే చాలు, వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. దైవశక్తి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ మీ కుటుంబం మీద ఉంటుంది అనే చెప్పవచ్చు. ఆడవారు ఖచ్చితంగా ఈ నియమాలను పాటించండి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అందులో మొదటిది ఏంటంటే ఉదయం 6 గంటల లోపే నిద్ర లేవాలి. ఇంట్లో మగవారు అయినా ఆడవారు అయినా ఉదయం 6 గంటల లోపలే నిద్ర అనేది లేవాలి. సాయంత్రం కూడా 7 గంటల పైన భోజనం చేసిన తర్వాత నిద్రించాలి. లేకపోతే 8 గంటలకు నిద్రించాలి. సంధ్యా సమయంలో అంటే 5 గంటలకి 6 గంటలకి అస్సలు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది అని చెప్తారు. అటువంటి సమయాలలో మనం నిద్రించినట్లయితే లక్ష్మీదేవి తిరిగి వెళ్ళిపోవటం ఖాయం. ఉదయం పూట కూడా 6 గంటల పైన లేచినట్టయితే సూర్యుడు వస్తున్నప్పుడు కానీ నిద్రిస్తే ఇంట్లో లక్ష్మీదేవి అస్సలకే ఉండదు. అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. రెండో నియమం వచ్చి ఆడవారు మనం పూజ చేసిన తర్వాత పూలు సాయంత్రానికి ఉదయానికి ఎండిపోతూ వాడిపోతూ ఉంటాయి. అలాంటి పూలను తీసివేసి కొత్తవి పెట్టాలి. కొంతమంది అలానే ఉంచి పూజ చేస్తూ ఉంటారు. మరికొందరు అలా కాకుండా ఎన్ని రోజులు అయినా కూడా సరే ఆ పూలను అక్కడే ఉంచేస్తూ ఉంటారు. ఎండిపోయిన పూలను, వాడిపోయిన పూలను పటాలకు, విగ్రహాలకు అస్సలు ఉంచకూడదు. అలాంటి వల్లే ఇంట్లో అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. మూడవది వచ్చి వంటగదిలో ఉదయం లేవగానే మనం వెళ్ళి పాలు కాస్తూ ఉంటాం. అస్సలు అలాంటి తప్పు చేయకూడదు. ఇల్లు మొత్తం శుభ్రంగా చిమ్ముకున్న తర్వాతే, మనం పళ్ళు తోముకున్న తర్వాతే, అంటే బ్రష్ చేసిన తర్వాతే ఆడవారు వంటగదిలోకి వెళ్ళి పాలు కాచుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా డైరెక్ట్గా బెడ్ మీద తాగడం, లేకపోతే లేవంగానే వెళ్ళి పాలు కాచుకొని తాగడం, ఇలాంటివి అన్నీ అనేక రకాల సమస్యలకు, గొడవలకు, ఆర్థిక ఇబ్బందులకు కలుగుతాయి. లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువై ఉండదు. నిద్ర లేచిన వెంటనే మీరు మీ కుడి చేతిని చూసుకొని, అదేవిధంగా మీ ఇంట్లో పటాలు, మీకు ఏ దేవుడు ఇష్టమో ఆ దేవుడు పటం చూసి, తర్వాత మీరు బెడ్షీట్ని మడత పెట్టి ఎక్కడ ఉన్న ప్లేస్లో అక్కడ ఉంచాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువై ఉంటుంది. మహిళలు కానీ అదేవిధంగా మగవారు కానీ ఈ నియమాలను పాటిస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆ ఇంట్లో 100% ఉంటుంది. వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. మీకు ఉన్న సమస్యలు అన్నీ క్రమేణా తగ్గుతూ ఉంటాయి. మరొకటి వచ్చి ఆడవారు వంటగదిలో వాడే మసిగుడ్డను 4-5 రోజులు అయినా నెలకైనా అలానే ఉంచుతూ ఉంటారు. ఆ మసిగుడ్డ అనేది మారుస్తూ ఉండాలి. రోజుకి ఒకటి మారుస్తూ ఉండాలి. ఉతుక్కుంటూ శుభ్రంగా ఉంచుకుంటూ ఉండాలి. ఇలా ఉంచినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. నల్లగా అయిపోయినా సరే దానినే వాడుతూ ఉంటారు, మరొకటి ఉపయోగించరు. అలా చేయడం వల్ల ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఆడవారు చేసే చిన్న చిన్న తప్పుల వల్ల అనేక రకాల సమస్యలు కలుగుతాయి. ఉదయం నిద్ర లేవగానే మొదటిగా చేసే పని మనం చేతులను చూసుకొని, అదేవిధంగా ఇల్లు మొత్తం శుభ్రం చేసిన తర్వాత గడప ముందు అంటే వాకిట్లో కల్లాపు చల్లి బియ్య పిండితో ముగ్గు పెట్టడం. ఇప్పుడు అందరూ పెయింట్తో వేసేసి నీళ్లు పోస్తే అయిపోతుందిలే అనుకుంటూ ఉంటారు. పెయింట్ ముగ్గులు వేసినా సరే ఒక చిన్న ముగ్గు అనేది వేయాలి. నాలుగు వైపులు కూడా బోర్డర్స్ అనేటివి ఖచ్చితంగా వేయాలి. ఆ తర్వాత గుమ్మానికి బొట్లు అనేది పెట్టాలి. పసుపు పూసి కుంకుమ బొట్లు, బియ్యపిండి బొట్లు పెట్టడం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి నెలకొని ఉంటుంది. ప్రతిరోజు పెట్టవలసిన అవసరం లేదు. ముఖ్యమైన రోజులలో పెట్టినా సరిపోతుంది. పసుపు బ్యాక్టీరియా, ఎటువంటి చెడు అంటే బ్యాక్టీరియా పురుగులు అనేటివి ఇంట్లోకి రాకుండా ఉంటాయి. అదేవిధంగా గడప పూజ కూడా చేసినట్టు ఉంటుంది. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఖచ్చితంగా నెలకొని ఉంటుంది. ఎప్పుడూ కూడా ఇల్లు మంచి సువాసన కలిగి ఉండాలి. ఎక్కడ చెత్త అక్కడ అస్సలు ఉండకూడదు. అదేవిధంగా శారీరక సంబంధాలు మీరు సాయంత్రం వేళలో అస్సలు ఉంచకూడదు. అంటే శారీరక సంబంధాలు సాయంత్రం పూట అస్సలు ఉండకూడదు. ఇలా ఉన్నట్టయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో అస్సలకి ఉండదు. ఇల్లు విడిచి వెళ్ళిపోవటం ఖాయమనే చెప్పవచ్చు.
అంటులు కూడా ఎక్కడంటే అక్కడ పారేస్తూ తిన్న ప్లేటు కూడా కడగకుండా వెళ్ళిపోతూ ఉంటారు. అది అస్సలు చేయకూడదు. అది ఒక పెద్ద తప్పు. ఎప్పుడు అన్నం తిన్న ప్లేటులో చేయి కడగరాదు. షింకులో పెట్టిన వెంటనే శుభ్రం చేయవలసి ఉంటుంది. అలా చేస్తూ ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటేనే ఆ ఇంట్లో డబ్బు అనేది నిలుస్తుంది. ఖచ్చితంగా మహిళలు ఇలాంటి నియమాలను ప్రతిరోజు పాటిస్తే చిన్న చిన్న రెమెడీస్ అండి, ఇంట్లో ప్రతిరోజు చేసుకునేటివే. ఇలా మీరు చేస్తే ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి దైవశక్తి అనుగ్రహం ఉంటుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు, దిష్టి సమస్యలు ఉండవు. మగవారు అయినా ఆడవారు అయినా ఈ నియమాలను పాటిస్తే ఆ ఇంట్లో విపరీతంగా డబ్బు కలుగుతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు. మీ కోరికలు ఎన్ని అయినా సరే ఖచ్చితంగా తీరుతాయి. అప్పుల సమస్యలు ఉన్నా నిదానంగా అయినా ఖచ్చితంగా తీరుతాయి అనే చెప్పవచ్చు. ఇది ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.